హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది Thursday mini vlog అండి. లా వ్లాగ్ చేసి చాలా రోజులు అవుతుందని చేశాను. ఈరోజు గురువారం కదా, బాబాకి దీపారాధన చేసుకొని అట్లాగే సాయి నక్షత్రమాలిక చదువుకొని కొన్ని బాబా పాటలు కూడా పాడుకుని పూజ చేసుకున్నానండి. నక్షత్రమాలిక తర్వాత నేను బాబాకి నైవేద్యంగా జామ పండు పెట్టానండి. ఆ తర్వాత ధూపం వేసుకున్నాను. ధూపం కూడా నేను వారంలో 3 సార్లు, 3 రోజులు వేసుకుంటానండి. గురువారం, శుక్రవారం, శనివారం కంపల్సరీ ఇంట్లో ధూపం అయితే వేసుకుంటాను. బాబా చూడండి ఎంత ఇదిగా ఉన్నారు. మీ ఇష్టదైవం ఎవరండి? నేనైతే అమ్మవారిని, బాబాని బాగా ఇష్టంగా పూజ చేసుకుంటాను. అలాగే వెంకటేశ్వర స్వామిని, శివయ్యని కూడా అండి. ఆ తర్వాత నా హారతి ఇచ్చేసానండి. ఈరోజు మనం హెల్దీగా కట్లెట్ ఎలా చేసుకోవాలో అన్నది చూద్దామండి. ఆ తర్వాత పూజ అయిపోయిన తర్వాత దీనిలో ఉండి ఇదిగోండి సాయి సచ్చరిత్ర 2 అధ్యాయాలు వారానికి ఒకసారి చదువుకుంటానండి. ఇది ఒక గ్రూప్ లాగా ఉంటుంది. ఆ గ్రూప్లో మనం జాయిన్ అయితే 365 డేస్ సచ్చరిత్ర చదివినంత ఇది ఫలితం వస్తుందండి. ఆ తర్వాత దోశ వేసుకుంటున్నాను. మొదటిసారి కనుక మన ఛానల్ని కనుక చూస్తుంటే మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks అండి. వీడియోస్ అయితే బాగా చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయటం వలన నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయండి. అట్లాగే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రాగి దోశ ఇది మన ఛానల్లో ఉందండి. రాగి దోశ పిండి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఒక్క పిండితోనే మనం దోశ, ఇడ్లీ రెండిటి ఒకే ఒక పిండితో చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి దోశలు. చూసారు కదా ఎలా వస్తున్నాయో. అంతే అండి. ఇంకా ఈవినింగ్ మా పాప కోసం చేసిన స్నాక్ ఐటెం చూపిస్తున్నానండి. బంగాళదుంపలు, క్యారెట్ని ఉడకపెట్టుకున్నాను. ఫస్ట్ కట్లెట్ చేద్దామని, ఆలూ కట్లెట్ చేద్దామని ఇది నేను ఇన్స్టాలో చూసి ట్రై చేస్తున్నానండి, కానీ బాగా వచ్చింది, హెల్దీగా చేశాను. మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి, ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత వాటిని స్మాష్ చేసుకోవాలి. అలాగే 2 కప్పులు అటుకులు తీసుకుని ఒకసారి వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ టమాటా, సారీ అండి, బంగాళదుంప అలాగే క్యారెట్ని బాగా స్మాష్ చేసుకోవాలి. ఉప్పు, కారం, అట్లాగే గరం మసాలా, మీకు ఏ స్పైసెస్ అయితే ఇష్టమో అన్నీ వేసుకోవచ్చండి. అన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత అటుకులు కూడా వేసుకోవాలండి. ఇందాక మనం ఒక 2 కప్స్ అటుకులు తీసుకున్నాం కదా, ఆ అటుకులను కూడా వాటర్లో నానిన తర్వాత దీనిలో వేసేసుకొని బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. ఆ తర్వాత దీనిలో ఒక 3 స్పూన్ల కార్న్ఫ్లోర్ కానీ లేకపోతే బియ్యపిండి కానీ వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇట్లా నేను కట్లెట్స్ లాగా చేసుకొని దాన్ని గోధుమ పిండి బ్యాటర్లో కలిపి పెట్టాను ముంచి ఒకసారి. ఆ తర్వాత ఇదిగోండి, ఇవి కార్న్ఫ్లేక్స్ అండి. లేదా మీ దగ్గర బ్రెడ్ క్రమ్స్ ఉంటే దానిలో అయినా ఇట్లా కోటింగ్ చేసుకోవచ్చు. ఇలా అన్నిటికీ కోటింగ్ చేసుకున్నానండి. నేను కొన్నిటిని ఎయిర్ ఫ్రైయర్లో పెట్టానండి. అలాగే కొన్నిటిని మామూలుగా మన అట్ల పెనం ఉంటుంది కదండి, దానిలో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవచ్చండి. పైన లైట్గా ఆయిల్ వేసుకొని, ఆయిల్ అయితే ఎక్కువ పట్టదండి. చాలా క్రిస్పీగా వచ్చినాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. మా పాపకైతే బాగా నచ్చినాయి ఇవి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. అంతే అండి ఇవాళ video. Thank you for watching.
మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.